హలో, నేను మీతో ముఖ్యమైన విషయం అది ఫోన్లో కాదు, విడిగా మాట్లాడాలి.
చెప్పు. సరే, ఎక్కడ? విడిగా మాట్లాడాలన్నా ఓకే, దానికి ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
ఫాదర్ చనిపోయిన రోజు నేను చూసింది మీకు సగమే చెప్పాను, మిగతా దాచాను. ఆ రోజు నేను చూసింది జసికా కార్ని మాత్రమే కాదు, అక్కడ ఇంకో కార్ని, నలుగురు మనుషుల్ని కూడా చూశాను. ఇంకోసారి వాళ్ళు మాత్రం నా కంట పడితే ఖచ్చితంగా నేను గుర్తుపట్టగలను.
ఇది అప్పుడు చెప్పకుండా ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
పోలీస్ ఆఫీసర్తో నిజం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇష్టమైన వాడికి నిజమే చెప్పాలి.
వదినా, వదినా, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు.
నీ ఫోన్ ఏమైంది?
ఛార్జ్ అయిపోయింది, ఒక కాల్ చేసిస్తాను. ఏంటదో మాదిరిగా ఉన్నావు? నేను ఒక వారం నుంచి చూస్తున్నాను, ఏదో టెన్షన్, నర్వస్గా ఉంటున్నావు, ఎందుకని?
లేదు, అటువంటిదేం లేదు విజయ్.
ఓకే, నాకు చెప్పకూడదు అనుకుంటే చెప్పొద్దు, సారీ.
విజయ్, అలాంటిదేం కాదు. ఇన్నేళ్ళు పిల్లలు లేరని నేను బాధపడిన దానికన్నా అందరి మాటల వల్ల బాధపడిందే ఎక్కువ. అత్తయ్య, ఆవిడ ఫ్రెండ్స్ అందరూ ఎన్ని మాటలు అనేవాళ్ళు, అది నీకు తెలుసు కదా. ఇప్పుడు తల్లి అవబోతున్నానని తెలిసి అత్తయ్య, మీ అన్నయ్య నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు.
అవును, అందరికీ సంతోషమే కదా వదినా, దీనికి పోయి ఎవరైనా మొహం ఇలా పెట్టుకుంటారా?
ఒకవేళ నేను కడుపుతో ఉండకపోయి ఉంటే నా కాపురం ఏమయ్యేది, నా జీవితం ఏమైపోయి ఉండేది. అందుకే ఈ బిడ్డ గురించి, కుటుంబం గురించి భయపడుతున్నాను విజయ్.
ఇప్పుడేమో ఇలా మాట్లాడతావు, బిడ్డ పుట్టాక మెడిసిన్, హాస్పిటల్, స్కూల్, కాలేజ్ అని ఎందుకు కన్నావురా బాబు అని ఫీల్ అవుతావు.
ఏం మాటలవి?
మరి ఇలా బాధపడుతూ కూర్చోకుండా బిడ్డకి ఏ పేరు పెట్టాలి, ఏ స్కూల్లో చేర్చాలని ముందు అది ప్లాన్ చేయి. అది మానేసి దా now cheese. That's good.
సార్, మీరు చెప్పిన తర్వాత జెసికా కార్ నుంచి కలెక్ట్ చేసిన థింగ్స్ అన్నీ క్రాస్ చెక్ చేశాం సార్. ఈ ఎవిడెన్స్ అన్నీ ఆమె యూజ్ చేసిన థింగ్సే సార్.
ఎన్నిసార్లు చెత్త కలిగినా అదే బుక్కు, అదే పిల్లు, అదే సోపు, అదే దువ్వెన, మారిపోతాయండి.
ఒకే ఎగ్జామ్, ఒకే క్వశ్చన్ పేపర్, కానీ మార్క్స్ మాత్రం వేరు వేరు. చెప్పు ఎలా తిరుపతి?
సార్, పాఠాన్ని అర్థం చేసుకున్నవాడు బుద్ధిమంతుడు, చేసుకునేవాడు బుద్ధిహీనుడు. నన్నెందుకు అడిగారు సార్?
పోను పోను మీకు తెలుస్తుంది.
Thanks
ఈ పెట్రోల్ బంక్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి.
సార్. సార్, ఇన్ని ఎవిడెన్స్లు ఉన్నా ఈ బిల్లును ఎందుకు సార్ చెక్ చేయమంటున్నారు?
డేట్ చూడండి. జెసికా కనిపించకుండా పోయాక, అంటే ఆమె చంపబడ్డ రోజున పెట్రోల్ ఫిల్ చేశారు. ఇప్పుడు అర్థమైందా?
సార్ అర్థమైంది సార్. మీరు చదువుకుని వచ్చిన ఏసీ, నేను జస్ట్ ఎక్స్పీరియన్స్లో వచ్చిన ఎస్ఐ అంతే సార్. సార్, మిమ్మల్ని విషయం అడగాలి సార్.
ఏంటి?
లోకంలో ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నా నేను జెస్సీనే లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను అన్నట్టు ఎన్నో కేసులు ఉన్నా మీరు ఈ జెస్సికా కేసు మీద ఎందుకు సార్ అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఖచ్చితంగా చెప్పాలా?
బాల్ మీ కోర్టులో ఉంది సార్.
5 years back ఆసీ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఒకతను తన వైఫ్ కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు. అదో పెద్ద విషయం అనుకోలేదు. ఏదో కోపంలో వెళ్ళిపోయి ఉంటుంది, 2 రోజుల్లో తిరిగి వస్తుందిలే అన్నాను. కానీ 2 రోజుల తర్వాత ఆమె శవం దొరికిందని న్యూస్ వచ్చింది. ఇప్పుడు ఆ కేసు ఇంకొకరి చేతికి మారినా అతను కనిపిస్తే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. అట్లీస్ట్ జెసికా విషయంలో అయినా తన భర్తకి సమాధానం చెప్పాలనుకున్నాను. But it's too late. కానీ త్వరలోనే ఈ కేసుకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి.
Hello? That day what happened? Actually, I was going to my friend's house and they called me for a drink. And you know what
Tirupati,
Sir?
happened after that.
Cell phone off చేయమని చెప్పండి.
Arey, please,
Yes sir. కుర్ర కొంక తెచ్చే కాకపోతే సెల్ ఫోన్ పిచ్చి.
please try to understand, please.
అబ్బాయ్, Phone కొంచెం కట్ చేస్తావా?
What? వై?
ఇది పెట్రోల్ బంక్ కదా, మాట్లాడుతున్నప్పుడు ఢామ్ అందనుకో మనం ఎగిరిపోతాం కదా.
No problem. It's my privacy.
ప్రైవసీయా?
Yeah.
వీడి Romantic mood చూస్తుంటే petrol బంక్నే పేల్చేసేలా ఉన్నాడు.
Hi, Shweta. Okay, just come to the topic. Okay, today we are going to meet, right?
I'm exit.
We just
పోయిన బుధవారం ఈవినింగ్ 5 PM 4,422 రూపాయలకి 72.5 లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు. గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే, కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి.
సార్ ఎన్నన్నారు?
72.5 లీటర్స్.
సార్ కరెక్ట్గా 72.5 లీటర్స్ పోయించుకోరు సార్. కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు. 60 to 80 litres అయితే స్కార్పియో, ఫార్చునర్ అలాంటి బళ్ళు అయి ఉంటాయి సార్.
Audi A6కి ఎంత పడుతుంది?
సార్ 60 లీటర్లు పడుతుంది.
సార్ కరెక్టే సార్, మీరు చెప్పిన రోజు ఒక ఫార్చునర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్.
నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు?
ఆ రోజు నా వైఫ్ బర్త్డే సార్. షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్రోల్ పోసాను sir. Black colour sir.
Manager
Sir.
నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాలి.
Okay sir.
Quick. చెప్పు.
ఎక్కడున్నారు?
జెసికా కేసు విషయంగా ఎంక్వైరీకి వచ్చాను.
ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది. నేను బయలుదేరి థియేటర్కి వచ్చేనా?
ఇక్కడ రొమాన్స్ మూడేనా?
Oh sorry, I totally forgot.
నేను మీకు సెకండ్ వైఫ్లా అనిపిస్తోంది.
ఏ ఏం నువ్వు అనేది?
అఫీషియల్ వర్క్ కదా, అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అని అక్కడే ఉన్నారు. అయ్యో,
ఏమైంది?
గుడ్డల పైన ఆరేసి థియేటర్ మర్చిపోయాను.
ఓకే, మళ్ళీ కాల్ చేస్తాను. బాయ్.
Ready sir.
ఏంటి రెడీయా?
సార్ చూస్తున్నాను సార్. సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్.
యా, కెమెరా 2ని మాత్రం మ్యాక్సిమైజ్ చేయండి. కొంచెం ఫార్వర్డ్ చేయండి. Forward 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 forward. Okay okay, stop stop stop. Back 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 back. ఇంకొంచెం ఇంకొంచెం. యా, ఫ్రేమ్ బై ఫ్రేమ్ వెళ్ళండి. స్లో. ఫ్రీజ్.
సార్ ఈ బండే సార్.
డ్రైవింగ్ సైడ్ జూమ్ చేయండి. ఫోకస్ క్లియర్గా లేదు, పక్క సీటుకి రండి. Full tight. గీత, నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను. ఏంటి చెప్పు.
ఆ రోజు ఒకడిని చర్చ్ దగ్గర కార్లో చూశానని చెప్పానే, వాడు నన్ను వెతుకుంటూ ఇంటికే వచ్చాడు.
అవును. ఏంటి అనేది?
అదే కారు. వాడు మాత్రమే కాదు, ఆ రోజు చైన్ పట్టుకులాగాడి వాడు కూడా ఉన్నాడు. మిగతా ఇద్దరు కూడా ఉన్నారు.
నువ్వెక్కడున్నావు?
ఇంట్లోనే ఉన్నాను.
నేను చెప్పేది విను. ముందు మెయిన్ డోర్ని లాక్ చేయి.
ఎందుకు?
నేను చెప్పింది మాత్రమే చేయి. ముందు నువ్వు వెళ్ళి మెయిన్ డోర్ని లాక్ చేయి. Tirupati, I need a bike.
Sir Bike already ready చేసి ఉంచారు సార్. రైట్, వాడిని సీజ్ చేయరా.
మిగిలిన అన్ని డోర్స్ మూసేయ్.
ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
మా నాన్న నేను మాత్రమే ఉన్నావు. చెప్పమంటావా నాన్నకి?
వద్దు, అనవసరంగా టెన్షన్ అవుతారు.
ఇంకేం చేయమంటావు? పోలీస్కి ఫోన్ చేయమంటావా?
కట్ చేసి మళ్ళీ చేయి.
Sorry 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 sorry.
సరే, డిస్కనెక్ట్ చేయకు, లైన్లోనే ఉండు.
Don't talk with that guy. I really don't like him. Look, I don't want.
ఓరి నా డాంకీ ఎక్కు, నీలాంటోడే లేచిపోయిన పెళ్ళం తిరిగి వస్తుందని ఫ్లవర్ బెడ్ మీద పడుకున్నట్ట.
Yeah,
Geetha, can you hear me? వెంటనే ఇంట్లో ఉన్న ఏసీ, ఫ్రిడ్జ్, ఫ్యాన్ అన్నీ ఆఫ్ చేయి.
ఆఫ్ చేశాను.
మెయిన్ డోర్కి వ్యూ ఫైండర్ ఉంది కదా, దాని కింద కూర్చో. నేను చెప్పేది విను. నీ తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎవరు వచ్చి బెల్ కొట్టా నేను వచ్చే వరకు తలుపు తెరవకు. ఓకే? మీ నాన్ని తెరవద్దాను. ఆ జెన్నీ కాస్ట్ ఎవరు వచ్చినా తలుపు తెరవకు, తెరవకు, తెరవకు. కింద ఏ బండి లేదు.
అవునవును, ఎవరు లేరు. అదే అర్థం కావట్లేదు.
నేను చెప్పే వరకు తలుపు తెరవకు, నువ్వు లోపలే ఉండు. ఏయ్
సార్,
ఎక్కడి నుంచి వస్తున్నావు?
second floor sir.
ఇక్కడ ఏదైనా కారు ఉంటుంది చూసావా?
లేదు సార్, ఏది చూడలేదు సార్.
పో.
Okay sir.
సార్, ఈ సరౌండింగ్లో ఉన్న అన్ని సిగ్నల్స్లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్.
చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ని తరోగా చెక్ చేయండి.
Okay sir. అలాగే సార్.
ఏయ్, నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నన్ను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా?
నా టెన్షన్ చూస్తే నీకు ఎగతాళిగా ఉందా?
Okay okay, come on, cool. ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను.
సెక్యూరిటీయా?
అవును. ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
ఒక మర్డర్కి క్లూ దొరకపోతే ఇంకో మర్డర్ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది.
ఏయ్, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇంకో వారంలో ఈ కేసు పూర్తవుతుంది. అది సరే, నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలీదు, కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా? కూల్గా ఒక గ్లాస్ వాటర్ ఇవ్వచ్చు కదా.
ఎందుకు ఇవ్వాలి? సినిమాలో పోలీసులో నువ్వు లాస్ట్లోనేగా వచ్చింది.
నువ్వివ్వకపోతే మా ఇల్లు ఏమైనా దూరం అనుకుంటున్నావా? అక్కడికి వెళ్ళి తాగుతాను.
వన్ మోర్ థింగ్, దీని గురించి మీ ఇంట్లో మా ఇంట్లో ఏం చెప్పొద్దు, వింటే భయపడతారు.
హే, ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్. ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు. Okay, you take care, I'll call back. Okay, bye.